హాయ్ అండి అందరికీ, welcome to anush ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేనైతే అట్టి చేపలండి. అట్టి చేపలు అయితే అందరికీ తెలుసో తెలియదో, ఎండి చేపలండి, ఎండిన చేపలు, డ్రై ఫిష్ అయితే అంటాము కదా, వీటిని అనమాట. చాలా బాగుంటుంది టేస్టీగా. ఎండు చేపలు, ఆలుగడ్డ ముక్కలు. ఎండు చేపల్లో కూడా చాలా రకాలు ఉంటాయి, అందులో ఇవి చందమామలు అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి నేను చేసే విధానంలో చూసేసేయండి, అలాగే నచ్చితే ట్రై చేయండి, లైక్ కూడా చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్దాము. బాండి పెట్టేసుకొని హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసి బాగా ఫ్రై చేసుకొని అందులో ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. చూసారు కదా, హాఫ్ టీ స్పూన్ వేసాను. అది బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత కర్రీకి సరిపడా ఇప్పుడైతే మనము పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపేసుకొని కర్రీకి సరిపడా ఉప్పు, కారం, గరం మసాలా వేస్తున్నాను ఇక్కడే. ఇలా పోపులో వేస్తేనే బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. బాగా కలిపేసుకొని ఇప్పుడు మనము, నేను ముందే ఉడికిచ్చి పెట్టుకున్న ఆలు ముక్కలు కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకున్నాను అన్నమాట. చిన్నగా కాకుండా పెద్దగా, కర్రీకి కాకుండా మనము సాంబార్లోకి ఎలా కట్ చేసుకుంటాం అలా అన్నమాట. పెద్దగా కట్ చేశాను. ఆ పెద్ద ముక్కల్ని అయితే ఇందులోకి వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈ సైజులో తీసుకున్నాను నేను. బాగా కలిపేసుకొని ఉప్పు కారం దానికి పట్టేలాగా కలుపుకోవాలి. ఆల్రెడీ మనం బాయిల్ చేసుకునే కాబట్టి ఉడకాల్సిన అవసరం ఏం లేదు, దానికి ఉప్పు కారం పట్టుకుంటే సరిపోతుంది. అలా కలిపేసుకున్న దాంట్లో నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకున్నాను. బాగా నాంచుకొని ఇలా రసం అయితే పిసికి తీసుకొని పెట్టుకున్నాను అన్నమాట. ఆ రసాన్ని ఇందులోకి వేసాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. బాగా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని ఇవి ఎండు చేపలు, ఇవి మేమైతే చందమామలు అంటాం వీటిని. చూసారు కదా ఎలా ఉన్నాయో. వీటిని అయితే మనం రొట్టె చేస్తాం కదా పెంచు, దానిపైన వేపాను. వేపి అందులో ఉన్న ముచ్చుకలు, తలాలు, తోకలు, ముచ్చుకలు అవి తీసేసాను. ఎందుకంటే అందులో ఇసుక ఉంటుంది, కొంచెం చేదుగా కూడా ఉంటాయి తలలు అలాగే ఉంటే.
చాలామందికి తెలియకపోవచ్చు, తెలిసిన వాళ్ళైతే ఓకే, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. అవి బాగా శుభ్రంగా నీట్గా తీసేసి వాటిని కొంచెం మామూలు వాటరే, నార్మల్ వాటర్ ఇవి తీసేసుకొని అందులో క్లీన్ చేసుకోవాలి. బాగా కొంచెం టైం పడుతుంది, బాగా క్లీన్ చేసుకోవాలి. చూడండి, అలా అనాలన్నమాట. అలా అంటే దాని మీద ఉన్న డస్టు, మట్టి, ఇసుక అంతా పోతుందన్నమాట. చాలా ఇసుక ఇలాంటిది ఉంటుంది అన్నమాట. మట్టి డస్ట్ కూడా బాగానే ఉంటుంది. డ్రై ఫిష్ కదా, బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని చూపిస్తాను చూడండి. ఇలా క్లీన్ చేసుకున్నాను. 3-4 టైమ్స్ వాటర్ పోసి బాగా క్లీన్ చేశాను. వీటిని ఇప్పుడు ఇందులో మనము ఈ పులుసు బాగా మరగాలి. మరుగుతూ ఉంటే చూడండి స్మెల్ అయితే మస్తుంది. నాకైతే అసలు అట్లా నీళ్ళు ఊరిపోతున్నాయి, అంత స్మెల్ వస్తుంది, బాగుంది స్మెల్ అయితే. చూసారు కదా, అలా మరుగుతూనే ఉంటుంది. కొంచెం పులుసు సప్పగా తక్కువగా పెట్టుకోవాలి అనుకుంటే కూడా తక్కువ పెట్టుకోవచ్చు. మేమైతే ఎక్కువ తింటాం కాబట్టి మేమైతే ఎక్కువ పెట్టుకుంటాము. ఇప్పుడు ఇందులో నేను ఎండు చేపలు అయితే వేసాను ఆ ముక్కల్ని. సారీ, అదే మనం ఇందాక నీట్గా పెట్టుకున్న కడిగి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని అయితే వేసాను. వేసిన తర్వాత బాగా మూత పెట్టుకొని ఒక 1-2 మినిట్స్ అయితే బాగా మరిగించుకోవాలి. చూసారు కదా, బాగా మరిగిన తర్వాత అందులో నేను ధనియాలు అండ్ జీలకర్ర ఈ రెండు కలిపిన పౌడర్ 1 టీ స్పూన్ అయితే వేసాను. వేసేసి ఇంకా బాగా కలిపేసుకోవడమే. కలిపేసుకొని ఇంకా మనం ఇంకా దింపేసుకోవడమే. లాస్ట్ ఫైనల్ అయిపోయిందండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర కూడా ఉంటే వేసుకోవచ్చు. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Bye friends.